హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్కి అయితే వచ్చేసామండి. నందం హ్యాండ్లూమ్స్, మంగళగిరి, పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్లో స్టార్టింగ్లోనే ఉంటుందండి నందం హ్యాండ్లూమ్స్ అని చెప్పి. పూర్వం నుంచి కూడా హోల్సేల్స్ చేసేవాళ్ళండి. ఇప్పుడైతే మనకి రీటైల్గా కూడా అవైలబుల్గా ఉంది. సింగిల్స్ కానివ్వండి, బల్క్లో కానివ్వండి, శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, లెహంగా సెట్స్ కానీ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కే నందం హ్యాండ్లూమ్స్ నుంచి మనం చూడొచ్చండి. ఈరోజే ఫస్ట్ వీడియో కాబట్టి మన ఛానల్లో ఒక ఆఫర్ అయితే కూడా అడిగానండి. అవి కూడా డ్రెస్ మెటీరియల్ సెట్స్ పైన ఆఫర్ కూడా ఉంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఆఫర్ కూడా మీరు పొందవచ్చు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. కామెంట్ బాక్స్లో మనం మాట్లాడేసుకోవచ్చు. నందం హ్యాండ్లూమ్స్ నుంచి సింగిల్ శారీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకు కూడా బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. బల్క్లో శారీస్ కానివ్వండి, దుపటాస్ కానివ్వండి, అన్నీ కూడా బల్క్లో అయితే ఉన్నాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe to A P K K collections. Let's start the video.
Hi అండి, this is Bhuvana from Nandam Handlooms Mangalagiri. So ఈరోజు మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్ దగ్గర ఉంటుంది. సో బ్రహ్మంగారి గుడి అంటారు కదా, దాని ఆపోజిట్లోనే మా స్టోర్ అనేది ఉంటుంది. మాది ఏంటంటే హోల్సేల్ షాప్ అండి. సో మా స్టోర్ డీటెయిల్స్ గురించి ఇంకొంచెం డీటెయిల్గా చెప్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి నూలు అనమాట. సో శారీ తయారీ అంతా కూడా మనకి ఎట్లా జరిగిద్ది అనేది మా మావయ్య గారు చెప్తారు, ఒకసారి చూడండి.
హలో, ఇది పాగడే అంటారండి, నిలువు కతుకుతాము. ఇది పేహనూలు అంటారు. ఇది అడ్డం నేస్తాము. అప్పుడు ఇది రెండు కలిపితే కాటన్ చీర తయారవుతుంది. ఇది నిలువు అతికి ఇది వేస్తే పట్టు చీర తయారవుతుంది. వీటిలో అన్ని రకాల కలర్స్ ఉంటాయి. కలర్స్ వచ్చేప్పుడు ఇవన్నీ కలర్సే.
సో థ్రెడ్ దగ్గర నుండి శారీ తయారీ వరకు కూడా అంతా మా దగ్గరే జరుగుతుందండి. సో మా స్టోర్లో ఉన్న వెరైటీ ఆఫ్ కలెక్షన్లో ఈరోజు ఒక ఫైవ్ మోడల్స్ అనేది చూపిస్తాను. సో కిందకి వెళ్దాం పదండి. సో పైన చూపించాను కదండి, సో కిందకు వచ్చేసరికి ఇది స్టోర్ అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ అనేది చూపించేస్తాను చూడండి. సో మనకి ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. మనకి మంగళగిరి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఇవి వచ్చేసి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఉంటుంది, with this border, Kanchi border వచ్చేస్తుంది. సో అంతా ప్లెయిన్ ఉంది కదా. సో పళ్ళు వచ్చేసరికి మనకి స్టాండర్డ్గా ఇలా లైన్స్ పళ్ళు అనేది వచ్చేస్తుందండి. సో దీనికి మనకి ఇట్లా ఈ బ్లౌజ్ అనేది ఇస్తారు ఆల్రెడీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ దీనికి ఉంటుంది ఆల్రెడీ శారీలో రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
కానీ మేము ఏంటంటే ఇట్లా డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అనేవి సెటప్ చేసాం, వీటికి పేర్ చేసాం. సో మీరు చూసుకున్నట్లయితే మా దగ్గర అన్ని శారీస్కి కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్స్ అనేవి ఉంటాయి. సో మ్యాచ్ అవ్వకపోతే అసలు పెట్టమండి. సో మనకి ఇవేంటంటే ఓన్లీ బ్లౌజెస్కే కాదు, తాన్లా కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు మినిమం త్రీ మీటర్స్ అట్లా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవేంటంటే మనకి హార్డ్ వీవింగ్లో వచ్చేస్తుందండి. సో వాష్ అయిన తర్వాత కూడా మనకి పగలటం కానీ అలా ఏం జరగదు. సో లాస్ట్ టైం కొన్ని కంప్లైంట్స్ వల్ల ఇట్లా హార్డ్ వీవింగ్ చేయించి మరీ స్పెషల్గా ప్రింట్ వేస్తున్నాము. సో మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి three thousand two hundred with free shipping పడుతుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. సో ఇవన్నీ తాన్లండి. మీరు బ్లౌజ్ కావాలంటే తీసుకోవచ్చు, లేదు శారీలో ఉన్నదే ఓకే అనుకున్నా పర్వాలేదు. సో వీటినే మనకి టాప్స్ ఇంకా ఓనీస్గా కూడా పేర్ చేస్తున్నారు. సో మీరు అట్లా కూడా ట్రై చేయొచ్చు. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి.
విత్ డిజిటల్ ప్రింట్తో ప్రైస్ ఎంత పడుతుంది madam?
Three thousand two hundred అండి.
ఓకే, మాకు బ్లౌజ్ వద్దు అనుకుంటే only sari
two six పడుతుంది.
two thousand six hundred free shipping.
అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే పడుతుంది. సో మ్యాచింగ్స్ కూడా చూసుకోండి మీరు, బార్డర్తో మ్యాచ్ చేస్తాం, పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అన్నీ కంచి బార్డర్ వచ్చేస్తున్నాయి. సో ఇదంతా మనకి హ్యాండ్లూమే అండి,
Pure handloom శారీకి handloom digital print blouse pieces.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీకి digital print. అవును. సో వీటిలోనే మనకి కల్నేత కూడా వచ్చేస్తున్నాయి.
బల్క్లో అయితే శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సింగిల్స్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది కాబట్టి చక్కగా మీరు ట్రై చేయొచ్చు. చాలా బల్క్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. రీసెలర్స్ ఎవరైనా కావాలి అనుకున్నా సరే ఒక్కసారి అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి చక్కగా మీరు వాట్సాప్ చేసేయచ్చండి. ఆన్లైన్లోనే మీకు మొత్తం పర్చేస్ అంతా చేసుకోవచ్చు. లేదు ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేసినట్లయితే మోర్ నెంబర్ కలెక్షన్ చూసేయచ్చు. విత్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మనకి బోర్డర్స్ అనేవి లభిస్తాయండి. మంగళగిరి పట్టు కానివ్వండి, మంగళగిరి కాటన్ కానివ్వండి, అన్ని ప్యాటర్న్స్ కూడా మనకి బల్క్ ఐటమ్స్ కావాలనుకుంటే ఒకసారి నందం హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి. ప్యూర్ క్వాలిటీ అయితే దొరుకుతుందండి. చాలా బాగున్నాయండి. చాలా బల్క్లో అయితే స్టాక్ ఉంది. ఇవి మనకి విడిగా శారీస్ కావాలన్నా ఇస్తారు, విడిగా బ్లౌజెస్ కావాలన్నా ఇస్తారు. ఎలా కావాలన్నా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
సో నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఈ శారీస్ అండి. మనకి ఇవి ఏంటంటే మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేస్తాయి. సో శారీ అంతా కూడా మనకి ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్స్ అనేవి ఉంటాయి. మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మనకి స్క్రీన్ ప్రింటింగే. సో వీటికి మనకి కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి. సో దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. మన దగ్గర ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. సో బ్లౌజ్ అనేది ఇలా వచ్చేస్తుంది అండ్ ఇది పళ్ళు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అండ్ ప్రింట్స్ ఒకసారి చూపిస్తాను. సో మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అనేది అయితే అవైలబుల్గా ఉంటుందండి మా స్టోర్లో. సో మీరు బల్క్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో వీడియో కాల్ ఫెసిలిటీస్లో కూడా మేము ఆర్డర్స్ అనేవి యాక్సెప్ట్ చేస్తాము. సో ఓపెన్ పిక్స్ కానివ్వండి, ఓపెన్ వీడియో కానీ మీరు ఏదైనా అడిగినా వెంటనే రెస్పాండ్ అవుతాము. సో పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
స్క్రీన్ ప్రింట్స్ ఇవేమి ప్రింట్ గ్యారంటీ ఉంటుంది కదండి?
అవునండి, ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా అంటే మేమే యూస్ చేసి మరి పెడతామండి. సో కంప్లైంట్స్ ఏమి ఉండవు.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. చెక్ చేస్తున్నారు కదా, ప్రతి శారీ కూడా హ్యాండ్లూమ్ శారీయే దొరుకుతుందండి. వీటిలో మీకు మనకి ప్రింట్స్ కూడా అన్ని డిఫరెంట్ అనమాట. ప్రతి ప్రింట్ ఏ ప్రింట్ కా ప్రింట్ అన్నట్టు ఉంటుందన్నమాట. రిపీటెడ్గా ఎక్కువగా మూవ్ అయ్యే మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మీకు నచ్చినట్లయితే మీరు సింగిల్స్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. నందం హ్యాండ్లూమ్స్ నుంచి మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో కూర్చుని చక్కగా మీరు మంగళగిరి పట్టు శారీస్లో ఏ ప్యాటర్న్ కావాలనుకున్నా ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Within two or three working డేస్లోనే మీకు శారీ అనేది డిస్పాచ్ అయిపోతుందండి. చక్కగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బల్క్లో శారీస్ కూడా ఆర్డర్ తీసుకుంటారండి. మీరు కావాలనుకుంటే చక్కగా ఒకసారి షాప్ని విజిట్ చేసి తీసుకున్నట్లయితే ఎక్కువగా మీరు పర్చేస్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి బల్క్ వైడ్ రేంజ్లో ఉన్నాయండి. ప్రతి శారీ కూడా కావాలనుకుంటే మీరు వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. సింగిల్స్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే ఇంటికి వచ్చేస్తాయి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి మంగళగిరి ఎస్పీ పట్టులో శారీస్ చూద్దామండి. సో ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉంటుంది. సో బుట్టా చూస్తున్నారా ఎంత రిచ్గా ఉందో. సో దీనికి ఏంటంటే మనకి గోల్డ్ జరీలో వచ్చేసింది బార్డర్ అండ్ బుట్టాలు వచ్చేసి. సో ఆల్ ఓవర్ శారీ ఇట్లాగే ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది, అది కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. సో మనకి బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లోనే వస్తుంది, విత్ బార్డర్ వచ్చేస్తుంది. సో వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి three thousand nine hundred free shipping అండి. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను. సో దానికంటే ముందు సిల్వర్ జరీలో కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ వచ్చింది, చాలా క్లాసీ కాంబినేషన్ ఇది అయితే. సో ఆల్ ఓవర్ శారీ ఇట్లా ఉంటుంది, బుట్ట అండ్ బార్డర్. అండ్ దీనికి మనకి పింక్ కలర్ ఇచ్చేసాడు. సో పింక్లో ఇట్లా రిచ్ బార్డర్ వచ్చేసింది, రిచ్ పళ్ళులో. సో మనకి బ్లౌజ్ కూడా ఇట్లా పింక్లో ఉంటుంది. ఓకే, కలర్ ఆప్షన్స్ చూపిస్తాను ఒకసారి. సో ప్రైస్ అనేది త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. సో మనకి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి బుట్టాస్ అనేవి ఒక్కొక్క శారీకి.
బోర్డర్స్ కూడా మారుతున్నాయి కదండి.
బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. సో అన్నీ కూడా కాంట్రాస్ట్లోనే ఇచ్చేసారు. సో ఇప్పుడు ఈ పేస్టల్ షేడ్స్ బాగా నడుస్తున్నాయి కాబట్టి ఇట్లా ఉంది కలెక్షన్ అంతా కూడా.
ట్రెడిషనల్ లుక్లోనే మనకి చక్కగా పేస్టల్స్ కూడా ఉన్నాయండి.
అవును,
సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. రేర్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు.
ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి వీడియో షూటింగ్ కానివ్వండి, చక్కగా ఫొటోస్ కానివ్వండి, చాలా బ్రైట్గా ఎలిగెంట్గా కనిపిస్తారండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. బోర్డర్స్ అన్నీ కూడా మారుతూ ఉన్నాయి, ఒకే టైప్ ఆఫ్ బోర్డర్స్ కావు ఇవి. చక్కటి కలర్స్ అండి, నిండు రంగులు ఉన్నాయి, చక్కగా పేస్టల్స్ కూడా ఉన్నాయి. బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి చాలా హైలైట్గా ఉందండి. ప్రతి శారీ కూడా బల్క్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. మీరు సింగిల్ శారీ కావాలనుకున్నా, బల్క్లో శారీస్ కావాలనుకున్నా, గోల్డ్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్నా, జరీలో సిల్వర్ కావాలనుకున్నా అవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బల్క్లో శారీస్ అయితే చక్కగా ఉన్నాయి. మీరు సింగిల్స్ కావాలనుకున్నా సరే ఆన్లైన్లో ఫ్రీగా తెప్పించేసుకోవచ్చు అనమాట నందం హ్యాండ్లూమ్స్ నుంచి. చూసారుగా ఎంత బాగుందో, ముద్ద బోర్డర్, నెంబర్ ఆఫ్ బోర్డర్స్ అండి, ఒకే టైప్లో లేవన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ చూద్దామండి. సో మనకి ఇవి అందరి ఫేవరెట్ కదా. సో మనకి ఇవి వచ్చేసి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చేస్తాయి. సో బార్డర్ బార్డర్ వచ్చేసి నిజాం బార్డర్ వస్తుంది. ఇది మనకి టాప్ ఫ్యాబ్రిక్ అండి. టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది టాప్ అనేది. సో మనకి దుపట్టా వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఇస్తారు. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. సో మనకి దుపట్టా లెంత్ కూడా చాలా బాగుంటుంది. సో చీర పన్నాలో వచ్చేస్తాయి. సో ఇది ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది దుపట్టా అనేది. సో మనకి డ్రెస్ సెట్ అనేది ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి టాప్కి ఇట్లా బార్డర్ వస్తుంది నిజాం బార్డర్లో. అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఇస్తారు విత్ లైన్స్ ఉన్నాయి. సో వీటిలో ఉన్న కలర్స్ అన్నీ ఒకసారి చూపిస్తానండి. సో మా స్టోర్లో ఎప్పుడు నడిచే మెటీరియల్ ఇదండి. అంటే ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతూ ఉంటే రీస్టాక్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో వీటి ప్రైస్ వచ్చేసి మనం ఇప్పుడు ఆఫర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నాము విత్ ఫ్రీ షిప్పింగ్. సో మీరు చూసుకోవచ్చు, ఈ ప్రైస్కి ఎక్కడ రావు మనకి బయట.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి,
Only fifteen hundred two piece set అనేది వచ్చేస్తుంది. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ చూడండి, అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి. సో మనం పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కూడా కట్టుకోవచ్చండి ఈ శారీస్, ఈ డ్రెస్సెస్ అనేవి. సో పెద్ద పన్నాలో వచ్చేస్తాయి కదా, చున్నీలు కూడా చాలా డీసెంట్గా కనిపిస్తారు. సో చాలా వెరైటీ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. సో వీటిలోనే మనకి కల్నేత కూడా వచ్చేస్తున్నాయి. సో మన ఫేవరెట్ పేస్టల్ షేడ్స్ కానివ్వండి, డార్క్ షేడ్స్ అన్నీ కూడా ఉన్నాయి దీంట్లోనే.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటున్నారు కదండి, మరి షిప్పింగ్
అవును, షిప్పింగ్ కూడా దాంట్లోనే, షిప్పింగ్ కూడా ఫ్రీనే.
షిప్పింగ్ కూడా ఫ్రీనే.
ఇక
అన్నీ చాలా అంటే చాలా బల్క్లో ఉన్నాయండి కలర్స్ అయితే.
చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి,
ఏవో మిగిలిపోయి ఉన్న స్టాక్ అయితే కాదండి, ఫ్రెష్ స్టాక్, చాలా బాగున్నాయి.
ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అసలు మేము కూడా ఇప్పుడే కొన్ని అయితే ఇప్పుడే ఓపెన్ చేసాము.
షాప్ ఇంకా వెల్ నోన్ అవ్వాలి అని చెప్పి మాత్రమేనండి ఈ ఆఫర్. లిమిటెడ్ స్టాక్ ఉంది, మీరు చక్కగా మీరు తీసేసుకోవచ్చు.
ఈ సమ్మర్కి కాటన్సే కాదండి, మంగళగిరి బేసిస్లో మనకి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా చక్కగా కంఫర్ట్గానే ఉంటాయండి. అస్సలు ఇరిటేషన్ మాత్రం ఏమాత్రం ఉండదన్నమాట. మంగళగిరి పట్టు యూజ్ చేసే వాళ్ళందరికీ తెలుసు. బట్ ఈ కాస్ట్ అయితే నాకు తెలిసి చాలా బెస్ట్ ఆప్షన్ అని నేనైతే చెప్తానండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇవి కూడా మనకి ఆన్లైన్లో సింగిల్స్ కూడా మనకి కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. చక్కగా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మంచి ఆప్షన్ అని నేనైతే చెప్తాను. బల్క్లో అయితే డ్రెస్ మెటీరియల్స్ రెడీగా ఉన్నాయి.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ screen printing dress material sets అనేవి చూపిస్తానండి. సో మనకి టాప్ ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి ప్యూర్ పట్టు టాప్ అనమాట. సో ఆల్ ఓవర్ టాప్ ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్ ఉంటుంది విత్ కంచి బార్డర్. మీరు చూసుకున్నట్లయితే సిల్వర్ జరీలో వచ్చేసింది బార్డర్ అనేది. మనకి టాప్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది యాజ్ యూజువల్. సో మనకి వీటికి ఇట్లా కాంట్రాస్ట్లో దుపట్టాస్ అనేవి పేరప్ చేసాము. సో మనకి దుపట్టా లెంత్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఏదైతే ప్రింట్ కలర్ తీసుకున్నారో దాన్ని బట్టి మీరు
కాంట్రాస్ట్లో ఇట్లా పేర్ చేస్తాం అన్నమాట మనం. సో మీకు అర్థమైంది కదా, ఇట్లా ఉంటుంది సెట్ అనేది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను. సో మనకి సెట్ ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో వీటిలో రిపీటెడ్ కలర్స్ ఉన్నా కూడా మనకి ప్రింట్స్ అనేవి వ్యారీ అవుతూ ఉంటాయి ఒక్కొక్క సెట్కి. So different prints and patterns అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా ఇట్లా కాంట్రాస్ట్లోనే ఉంటుంది. సో బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి, ఒకసారి చూడండి.
ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో అవి డెప్త్ మాత్రం మనకి చక్కగా దూరం నుంచి డిజిటల్ ప్రింట్ లుక్ అయితే వస్తుందండి. బట్ ఇవైతే స్క్రీన్ ప్రింట్స్ అనమాట. ప్రింట్ చక్కగా గ్యారంటీగానే ఉంటుందండి. మీరు తీసుకోవచ్చు. బోర్డర్స్ లెంత్ అయితే చాలా బాగుందండి. పెద్ద పెద్ద బోర్డర్స్ అయితే వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ప్రింట్స్కి చాలా బాగా తీసుకున్నారు. డార్క్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్స్తో పెద్ద పెద్ద ప్రింట్స్ కాకుండా చక్కగా నైస్ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. సింపుల్గా క్రీపర్స్ వచ్చాయి, ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ప్రతి దానికి కూడా డిఫరెన్స్ ఉందన్నమాట. ఒకేలాంటి ప్రింట్స్ అనేవి లేవు. చాలా బాగున్నాయండి. మీరు చక్కగా ఇవి ఆఫీస్ వేర్కి కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా మనం కస్టమైజ్ చేసుకొని డ్రెస్ కుట్టించుకునే దాన్ని బట్టి లుక్ అయితే వచ్చేస్తుందండి. మంగళగిరి పట్టు మనకి ఎప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది కదా. మీరు ఇవి కూడా మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు తీసుకోవచ్చండి. బాటమ్స్ అనేవి ఎక్కువ లెగ్గిన్స్ యూస్ చేస్తున్నారు. ఇప్పుడైతే స్ట్రైట్ ప్యాంట్స్ కూడా యూస్ చేస్తున్నారు కాబట్టి మనకి బాటమ్స్ లేవు. చక్కగా టూ పీస్ సెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవే కాదు, మనకి డిజిటల్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను అప్డేట్ చేస్తాను డ్రెస్ మెటీరియల్స్లో.
ఈరోజు నేను సెలెక్టెడ్ పీసెస్ మాత్రం చూపిస్తున్నానండి. ఇంకా బల్క్లో స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు కావాలనుకుంటే సింగిల్స్ కూడా కొరియర్ చేస్తారు కాబట్టి చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు ఆన్లైన్లోనే. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ అవకాశాన్ని కూడా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ డిజిటల్ ప్రింట్ శారీస్ చూపించేస్తానండి. మనకి ఇవి మంగళగిరి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో బేసిక్ శారీని తీసుకొని మనం ఇట్లా డిజిటల్ ప్రింట్స్తో డై చేపిస్తాము. సో మీరు చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా ఈ ప్రింట్ ఉంటుంది. సో బార్డర్స్ కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చేస్తాయి సిల్వర్ జరీలో. అండ్ మనకి పళ్ళుకు కూడా డిఫరెంట్ ప్రింట్ అనేది ఇచ్చేస్తారు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, ఇట్లా లైన్స్లో ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్కి కూడా ఇంకా సెపరేట్ వర్క్ కానీ ఏమి అవసరం లేదండి. సో బ్లౌజ్కి కూడా ఇట్లా ప్రింట్ అనేది వచ్చేస్తుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇవన్నీ మనకి ఇప్పుడు న్యూ కలెక్షన్ అండి, కొత్తగా వచ్చాయన్నమాట ఈ ప్రింట్స్ అనేవి. మేమే స్పెషల్గా సెలెక్ట్ చేసి మరీ వేయిస్తాం ఈ ప్రింట్స్. సో ఇది ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా డాట్స్ వచ్చాయి కదా. సో పళ్ళుకి వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ అండి,
బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ ఇచ్చేస్తారు. సో బేబీ పింక్లో వచ్చింది వితౌట్ డాట్స్. సో మనకి ఈ డిజిటల్ ప్రింట్స్ వల్ల ఏంటంటే శారీ అనేది ఫీల్ చాలా బాగుంటుంది. అంటే జార్జెట్ ఫీల్ వచ్చేస్తుంది మనకి, బాడీ హగ్గింగ్గా ఉంటుంది శారీ అనేది. సో మంగళగిరి కాటన్ పట్టు అంటే ఎవరు నమ్మరు, సో ఆ విధంగా ఉంటుంది. శారీ క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఇంతకుముందు ఏంటంటే మంగళగిరి పట్టు అనగానే పెద్దవాళ్ళ చీరలు అనుకునేవాళ్ళు. సో మనం ఇట్లా ప్రింట్స్, ఎంబ్రాయిడరీ వర్క్స్ ఇట్లా చేయించడం వల్ల చిన్నవాళ్ళు కూడా కట్టుకోగలుగుతున్నారు. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. సో మనకి ఇది ఏంటంటే వన్ ఫిఫ్టీ బార్డర్లో వచ్చింది కదా. సో ఇదే కాకుండా జస్ట్ స్మాల్ బార్డర్లో కానివ్వండి, కంచి బార్డర్స్ వాటి మీద కూడా డిజిటల్ ప్రింట్స్ అనేవి వేయిస్తాము. సో ముందు వచ్చే వీడియోస్లో అవి కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇవి చూపిస్తున్నాను చూడండి.
ప్రింట్స్ అయితే అన్నీ కూడా మనకి లేటెస్ట్ ప్రింట్స్ అండి. చక్కగా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో ప్రింట్స్ కానివ్వండి, హాఫ్ అండ్ హాఫ్ మోడల్ కానివ్వండి, ఆల్ ఓవర్ కానివ్వండి, ఫ్లోరల్స్ కాని కానివ్వండి, ఏదైనా థీమ్ వర్క్ కానివ్వండి, కలంకారీ కానివ్వండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. బట్ నేను సెలెక్టెడ్ చూపిస్తున్నాను అనమాట. కొత్తగా వచ్చినవి మీకు అప్డేట్ చేస్తున్నాము. అట్లాగే కస్టమర్స్ రిపీటెడ్గా అడిగే మోడల్స్ కూడా ఎప్పుడు వేయిస్తూనే ఉంటారనమాట.
సో ఇది వచ్చేసి మనకి ఇట్లా టూ షేడ్స్లో వస్తుందండి శారీ.
సూపర్ ఉందండి.
సో ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అనేది ఉంటుంది మా దగ్గర, ఎప్పుడు కూడా అన్నీ రీస్టాక్ చేస్తూ ఉంటాము. సో చాలా ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్ అనమాట. ఇందాక బ్లాక్ చూపించాను కదా, దాంట్లోనే ఇది గ్రీన్ అనమాట,
Half and half model prints, florals.
ఫ్లోరల్స్లో. So ఇవి ఒక టూ త్రీ పీసెస్ కూడా ఎక్స్ట్రా ఉంటాయి. సో వాటిలో ఇవండి.
కలర్స్ అన్నీ పేస్టల్స్ కానివ్వండి, డార్క్ కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, అన్నీ సూపర్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ రోజు వీడియోలో ప్రతి స్టాక్ కూడా అన్నీ కూడా మనం హ్యాండ్లూమ్స్ అయితే చూసేసాం కదా, చాలా బాగుందండి. అది కూడా మనకి డ్రెస్ మెటీరియల్స్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ ఆఫర్ని కూడా యూజ్ చేసేసుకోండి. సింగిల్స్ కూడా షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉందండి. నందం హ్యాండ్లూమ్స్ నుంచి ప్రతిసారి మీరు హ్యాండ్లూమ్ శారీ అయితే పక్కా చూడొచ్చు.
సో మన దగ్గర ఇవే కాదండి, మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించి కాటన్ శారీస్, డ్రెస్సెస్, లెహెంగాస్, పట్టులో డ్రెస్సెస్, శారీస్, లెహెంగాస్, ఇంకా హ్యాండ్ పెయింటెడ్ కానివ్వండి, ఎంబ్రాయిడరీ వర్క్స్, మగ్గం వర్క్స్, ఇట్లా అజ్రక్ ప్రింట్స్ కానివ్వండి. సో ఏది లేదనుకుండా ప్రతిదీ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ మీద అన్నీ కూడా ట్రై చేస్తాం మేము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా. సో వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అంతా ఒకసారి ఎక్స్ప్లోర్ చేయండి. సో మా అడ్రస్ ఇంకా వాట్సాప్ డీటెయిల్స్ కానివ్వండి అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. So please do contact Nandam Handlooms. Daily updates కావాలనుకుంటే కనుక ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఐడి వచ్చేసి నందం హ్యాండ్లూమ్స్. అండ్ ఆల్సో మా వాట్సాప్ గ్రూప్లో కూడా డైలీ అప్డేట్స్ అనేవి ఇస్తామండి. సో అవి కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో గ్రూప్లో జాయిన్ అవ్వి అన్నీ కూడా చూసుకోండి. Okay, thank you.